పేదలకు రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ చేయాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ సన్నవడ్లకు బోనస్ ఇస్తుందని జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ కాల్వ నరేష్తో కలిసి ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ముందుగానే ఐకేపీ సెంటర్లను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. గతంలో కంటే ఈసారి పంటలు బాగా పండాయని, 4 టన్నుల వడ్లను రైతులు ఎక్కువగా పండించారని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో రైతులకు ఎంతగానో అన్యాయం జరిగిందని, ఇప్పుడు తరుగు తాలుతో పాటు ఎలాంటి అవినీతి జరగకుండా వడ్లను కొనుగోలు చేస్తుందని, కానీ ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ లేనిపోని విమర్శలు చేస్తుందని ఆరోపించారు. రానున్న రోజుల్లో కూడా రైతుల పక్షాన ఉండే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని ధీమా వ్యక్తం చేశారు.
పేదల అభ్యున్నతి కోసం రేషన్ షాపులో కూడా సన్నబియ్యం పేదలకు పంచాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సన్నబియ్యానికి 500 రూపాయలు బోనస్ ప్రకటిస్తే టీఆర్ఎస్ పార్టీ దాన్ని రాజకీయం చేసి ప్రభుత్వం మీద బురదజల్లే కార్యక్రమం చేస్తూ రైతులను రెచ్చగొట్టేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రభుత్వం మీద బురదజల్లుతూ ఉంది. ఈరోజు గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా రైతులను పట్టించుకున్నటువంటి పాపాన పోనటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు రైతుల పైన మొసలి కన్నీరు గారుస్తూ ఉంది. నువ్వు మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి 4 దఫాల రైతు రుణమాఫీ చేస్తే నువ్వు చేసినటువంటి రుణమాఫీ అంతా కూడా రైతుల ఆ బ్యాంకర్ల మిత్తికే సరిపోయింది. నువ్వు చేసినటువంటి రుణమాఫీ వల్ల రైతులు ఎవరు కూడా లబ్ధి పొందినటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అంతా 4 మాసాలు అవుతున్నప్పటికి కూడా ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా అమలు చేస్తూ ఉంది. గతంలో వడ్లు కొన్న దానికంటే దాదాపు 40 టన్నుల వడ్లను ఈసారి రైతుల దగ్గర నుంచి ఎక్కువ సేకరించినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎట్లా బదనాం చేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం తప్ప ఏ రోజు కూడా రైతుల పైన ఈ టీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ప్రేమ ఉన్నటువంటి పరిస్థితి లేదు.
ప్రజా పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం రైతుల శ్రేయస్సు కోరి మరి రైతులందరూ బాగుండాలనే ఉద్దేశంతో వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పింది. మరి దిగువనున్నటువంటి అందరికి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో అందరూ కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో సన్న వడ్లకు ఇస్తామని చెప్తున్నది. మరి తప్పకుండా కూడా దీన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. గత సంవత్సరం వడగళ్ల వానకు ప్రతి ఊరికి పోయి మీరు 10,000 ఎకరాకు 10,000 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పి ప్రచారం చేసుకొని పబ్బం గడుపుకున్నారు. ఏ ఒక్క ఊరికని ఇచ్చారా, ఏ ఒక్క రైతుకని ఇచ్చారా అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను.
లేనిపోని మాటలు మాట్లాడుకుంటా మీ కాలం గడుపుకోవడమే తప్ప ఇంకోటి ఏం లేదు. ఇది ప్రజా పరిపాలన, ప్రజలు రైతులు అందరూ మంచిగా ఉండాలనేటువంటి చేసేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో తప్పకుండా ఆగస్టు 15 లోపు రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ అవుతుంది. తప్పకుండా దీన్ని మీరు జీర్ణించుకోలేకని ఇవన్నీ అపోహలు మాట్లాడుతున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.